ఒకనాడు శ్రీకృష్ణదేవరాయల దర్శనానికై సామంతరాజు వచ్చాడు. తన చేతిలోని సంచిని రాయలవారి చేతికిచ్చి, ఇది ఒక వజ్రం, దీని విలువెంతో మీ రాజ్యంలోని నిపుణులతో పరీక్షించి నాకు తెలపండి. మా రాజ్యంలో దీని విలువను కనిపెట్టే నిపుణులు ఎవరూ లేరు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ వజ్రాన్ని చూద్దామని సంచి విప్పిన రాజుకు కళ్ళు మిరమిట్లు గొలిపే కాంతితో తలతలా మెరుస్తున్న వస్తువు కనబడింది. అంతే, దాని విలువను బేరీజు చేయవలసిందిగా రాజ్యంలోని నిపుణులందరినీ కోరాడు. అందరూ ఆ పనిలో నిమగ్నమయ్యారు. కానీ వారికి ఎంతకీ దాని విలువ ఎంతో తెలియలేదు. ఆ వజ్రం విలువ తెలుసుకోవటానికి నిపుణులు తమ పరిజ్ఞానాన్ని అంతటిని ఉపయోగించారు. పురాతన పుస్తకాలు, వజ్రాలు, రత్నాలకు సంబంధించిన తాళపత్రాలు వెతికారు. రత్నాలకు సంబంధించిన తాళపత్రాలు వెతికారు. కానీ వారి శ్రమ ఫలించలేదు. దాని విలువ లెక్క కట్టడం ఎవరి వల్ల కాలేదు. కానీ అందరూ కలిసి 1,00,000 వరహాలకు తక్కువ ఉండదని తేల్చేశారు. దాంతో శ్రీకృష్ణదేవరాయలు ఆ వజ్రాన్ని తీసుకువచ్చి సభికుల ముందు పెట్టి, ఈ వజ్రం విలువ ఖచ్చితంగా బేరీజు వేసిన వారికి 10,000 వరహాలు బహుమతిగా ఇస్తానని ప్రకటించారు. సభికులెవ్వరూ ధైర్యం చేయకపోగా నిపుణులంతా తలలు వేలాడేసుకున్నారు. అంతలోనే ప్రవేశించిన రామలింగడు రాజుగారి ప్రకటన విని, ఓస్ అదెంత పని అనుకుంటూ ముందుకు నడిచి, రాజా, ఇది వెలకట్టలేని రాయి అని రాజుగారితో దాన్ని తీసుకుని తన ఛాతి వద్ద పెట్టుకుని కొద్దిసేపు ఉంచాడు. రామలింగ, ఏం చేస్తున్నావు? సున్నితంగా మందలించాడు రాజు. ప్రభు, నేను నా మనసు అభిప్రాయం కూడా తెలుసుకుంటున్నాను చెప్పాడు రామలింగడు. రాజా, ఇది ఒక విలువలేని రాయి తేల్చేశాడు రామలింగడు. రామలింగ, ఇది విలువలేని రాయి అని నిరూపించు, లేదా సభకు క్షమాపణలు చెప్పు మరోసారి మందలించాడు రాజు. సరే రాజా అంటూ రాజుతో సహా సభికులందరినీ ఒక చీకటి గదిలోకి తీసుకువెళ్ళి తలుపులు మూసి చీకటిగా చేసి ఆ రాయిని ఒక బల్లపై ఉంచాడు రామలింగడు. రాజా, మీరు ఇందాకటి నుంచి చెబుతున్న వజ్రం ఎక్కడుందో కనిపెట్టండి చూద్దాం అన్నాడు రామలింగడు. రాజుతో సహా ఎవరు ఆ రాయి ఎక్కడుందో కనిపెట్టలేకపోగా రామలింగడు, అది మీ ముందున్న బల్లపైనే ఉంది. వజ్రమైతే చీకట్లోనూ మెరుస్తుంది కదా. నేనిందాక ఆ వజ్రాన్ని నా చొక్కా లోపల పెట్టుకుని వెలుతురు కనబడుతుందేమోనని గమనించాను అని అసలు విషయం చెప్పాడు రామలింగడు.
ఆ రాయి వజ్రం కాదని నిరూపించి 10,000 వరహాలు గెలుచుకున్నాడు తెనాలి రామలింగడు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.